ఓం నమో భగవతే వాసుదేవాయ.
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 హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ
హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ
గోపికాకాంత
రాయకాంత
రాధాకాంత నమోస్తుతే.
పిలుచుకురాపమ్మా. నమస్తే.
తప్త కాంచన గౌరాంగీ రాధే బృందావనేశ్వరి వృషభాను సుతే దేవి ప్రణమామి హరిప్రియే వాంఛ కల్ప తరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
పిలుచుకురాపో. కాంచన గౌరంగి రాధే బృందావనేశ్వరి వృషభాను సుతే దేవి ప్రణమామి హరిప్రియ వాంఛ కల్ప తరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
జయ శ్రీకృష్ణ చైతన్య
జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద.
ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరా భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
శ్రీ రాధా గోవింద భగవాన్ की, राधा श्याम सुंदर भगवान की, ब्रह्मांड घाट की, नंद बाबा की, यशोदा मैया की, श्रील प्रभुपाद की, అనంతపురం భాగ్యనగరం భక్త బృంద की, హరినామ సంకీర్తన की, యథా గౌర ప్రేమానందే జగద్గురు శ్రీల ప్రభుపాద్ की.
జై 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 హరి హరి బోల్. జై.
కాస్త సావధానంగా వినండి, మనం ఎక్కువ సమయం కూర్చోలేం. బ్రహ్మాండ ఘాటుకు వచ్చాం. మీరందరూ కూడా పాండురంగ మహత్యం సినిమాలో చూసిన దృశ్యం ఇక్కడ జరిగింది. మీరందరూ చిన్నప్పుడు మనం అందరం చూసాం. అన్నా అని బలరాముడు యశోదకి కంప్లైంట్ చేసిన మాట అది జరిగినటువంటి పూదోట ఇదే. అమ్మా తమ్ముడు మన్ను తినేను చూడమ్మాయని రామన్న తెలుపగా, అన్నాని యశోద ఏది నీ నోరు తెరువమనగా, చూపితివట నీ నోట బాపురే పదునాలుగు భువన భాండంబులు ఆ రూపము గనిన యశోద తాపము నశించి జన్మధన్యతగాంచన్.
జన్మధన్యత అంటే ఏమిటంటే ఏది చూడాలో అది చూడడం జన్మధన్యత. మరి యశోద ఏం చూసిందంట? అన్ని లోకాల్ని, అంటే పద్నాలుగు లోకాలు. ఏమిటవి? అతల సుతల తలాతల రసాతల మహాతల వితల పాతాల భూ భూర్లోక స్వర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోక, ఇన్ని లోకాల్ని ఆయన నోట్లో చూసి తనని కూడా ఆయనలోనే చూసుకుని ఏమిటో అని ఆశ్చర్యంతో అలా నిబిడీకృతమై అలా వీక్షిస్తూ ఉన్నటువంటి యశోదకి మళ్ళీ ఆ భావనలో ఉండిపోతే, అమ్మో నా కొడుకు చాలా గొప్పవాడు దేవుడు అనే భావన వస్తే ఇంకా కొట్టడం తిట్టడం ఏమీ చేయలేదు కదండి. అందువల్ల కృష్ణ భగవానుడు ఏం చేశాడు? ఆ మాయ నుంచి ఆ మళ్ళీ మరో మాయలోకి తీసుకెళ్ళిపోయాడు. ఆవిడకి ఏమిటి పాల సముద్రం కనబడుతుంది ఈ పిల్లవాడి నోట్లో అని అనుకుంది. పెద్ద పెద్ద భవనాలు కనబడుతున్నాయి, లోకాలు కనబడుతున్నాయి, ఏమిటి అనుకుంది. కానీ కృష్ణ భగవానుడు ఏం చేశాడు? ఆవిడని అదే స్థితిలో ఉంచాలి. ఉంచకపోతే తల్లి పాత్ర ఆవిడ పోషించదు, భక్తురాలు అయిపోతుంది. అప్పుడు ఈ రసం ఉండదు, రాసిక్యం ఉండదు. ఆవిడకి ఏమనిపించిందంటే చివరికి, ఏమిటి పిల్లోడి నోట్లో నిన్న పాలు అరిగినట్లేదే, పాలు మిగిలిపోయినట్టున్నాయి. యాక్చువల్గా కనబడింది ఏంటండి? పాల సముద్రమే. కానీ ఆవిడకి ఏం మాయ చేశాడు కృష్ణుడు? నిన్న పాలు అరిగినట్లేదు పిల్లోడికి, పాలు అది కనపడుతుంది అనుకుంది. అంటే అంత బాగా ఆ లీలను ముగించేశాడు. అది ఇక్కడే జరిగింది. అలా ఎందుకు ముగించేశాడంటే వాళ్ళ అమ్మ మళ్ళీ ఈయన్ని కొట్టాలి, లేకపోతే అరవాలి. కృష్ణుడిని ఎలా కొట్టేది తెలుసా యశోద? ఒక్క కర్రకి ఒక కర్రకి పూలు కట్టి ఈవిడ కొట్టే రకం ఆవిడే కొడతా అసలు కృష్ణుని కొట్టి. మనం దోమల బండి వచ్చింది అనుకున్నాం,
ఇక్కడ తీయాలి.
దోమల బండి వచ్చిందేమో ఈ టైంలో ఏట్రా. సరే అయితే నాన్న వినండి. బోలో యశోద మయ్యాకి, నంద బాబాకి. మరి అలా యశోద మాయకి అలా బ్రహ్మాండాన్ని చూపించి ఇది బ్రహ్మాండ ఘాట్ అయింది, ఓ మంచి ఘట్టమైంది. ఇక్కడ మనకేం చెబుతున్నాడు అంటే, నా దగ్గర నాన్న గొంతులో శక్తి లేదు, ఇక్కడ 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 నుంచి బ్రహ్మాండం అంతా తనలోనే ఉందని, తానే బ్రహ్మాండం అంతా వ్యాపించి ఉన్నాడని మనకి చెప్పడం కోసం. అంటే వాళ్ళ అమ్మకి అర్థం కాదు. ఎందుకు అర్థం కాదంటే వాళ్ళ అమ్మ అంతే.
ఆవిడ పాత్ర ఏంటి? అంతే. అమ్మకి ఏం అర్థం అవ్వక్కర్లే, మంచి అమ్మ అంతే. ఇంకేంటి అమ్మకి అర్థమయ్యేది? అమ్మకి ఇంకేం అర్థం కావాలి? అమ్మ అయ్యింది, అంతకంటే పెద్ద పోస్ట్ ఏముంది? భగవంతుడు అంతటి వాడు అమ్మ ఆ అల్లరి ఆ ఆనందం అవి పొందాలని ఇక్కడికి వచ్చాడు ఆయన. ఆయన ఆయన యొక్క దివ్యత్వాన్ని చూపించడానికి కాదు ఇక్కడికి వచ్చింది, ఆ అల్లరి ఆనందం అనుభవించడానికి వచ్చాడు. అలా ఒక లీల మీకు చెబుతాను, విని ఆనందించండి, తరించండి. వాళ్ళ అమ్మ ఎవరు? యశోదమాయి చిలుకుతూ ఉంది. మజ్జిగ చిలుకుతూ ఉంటే వెన్న ముద్ద పైకి తేలుతుంది కదా. అలా వెన్న ముద్ద పైకి తేలితే, అమ్మ ఏంటమ్మా అది అన్నాడు. ఓ బాల్లో ఉంది, వైట్ బాల్ లాగా. ఈ పిల్లోడికి ఏం చెప్పాలి, ఏం చెప్తే బెటరా అని ఆలోచించి భూతం భూతం అని చెప్పింది. అని చెప్పి భూతం కదా పిల్లోడు ఇంకా భయపడతాడనుకుని చిలుకుతూ ఉంది. ఇలా పైన చూస్తే ఇలా చిలుకుతుంది, లేదు. మరి ఇక్కడ ఏమైంది అంటే, నువ్వే కదమ్మా చెప్పావు భూతం అందరినీ మింగేద్ది కదా, అందుకని నేను కష్టపడి దాన్ని మింగేశాను. కష్టపడి మింగేశాడంట. ఏంటి మీకు ఏమండి వెన్న తినడం ఏమైనా కష్టమా? ఇప్పుడు మీరు రసమలై ఏమైనా కష్టపడి తిన్నారా? కితకితలు కాకపోతే కృష్ణుడు అమ్మ ఇక ఇంకా యశోద ఏం చేస్తుంది చెప్పండి? ఇలా అనుకుంటారు కదా అమ్మ, అలా అనుకుందన్నమాట. అలాగా ఇలా అనుకుని మా నాయన ఎన్ని తెలివితేటలురా అని సంబరపడిపోయింది. అలాంటి యశోదమ్మాయి ఇంకో రోజు అలా వెన్న చిలుకుతూ ఉంటే, వెన్న చేస్తూ ఉంటే, ఏంటమ్మా నాన్నగారు అసలు నీకు ఓ పని వాడిని పెట్టకుండా, ఓ పని మనుషుల్ని పెట్టకుండా నువ్వు ఒక్కదాన్ని కష్టపెట్టేస్తున్నారు, నేను పెద్దవాడిని అయిపోయాక నీకు పని మనుషుల్ని పెడతానే అన్నాడు. అంటే యశోదమ్మాయి చాలా సంతోషపడి, మా నాయనే మీ నాన్నగారి కంటే ఇలాగ ఇలాగ ఎలా అంటారమ్మా, ఎలాగ ఎలాగైనా అమ్మో ఇదే బెటర్ ఏంటో ఎలా మళ్ళీ చూపించు, అమ్మో ఎంత బాగా చెప్పాడు కదమ్మా. ఉండాలి ఇంటికి పెద్ద కొడుకు, అది ఆడపిల్ల ఇంటికి పడి పెళ్లి చేసేది వాళ్ళమ్మ. ఏ సో అలా యశోదమాయి మా నాయనే మీ నాన్నగారి కంటే నా మీద నీకే ఎక్కువ ప్రేమ ఉందిరా బంగారు తండ్రి అని ఆవిడ మురిసిపోయింది. ఇలా మురిసిపోతే మా కన్నయ్య వాళ్ళ అన్నయ్య వస్తున్నాడు అదా, ఏ నేనేమన్నాను అలా సౌండ్ చేయకపోతే. ఏ అప్పుడు యశోదమాయి చిలుకుతుంటే ఈయనేమో అమ్మ నువ్వు తప్పుకో నేను చిలుకుతాను అన్నాడు ఈడిలాగా. అమ్మ హెల్ప్ చేస్తాడు కదమ్మా నీకు, వాళ్ళు హెల్ప్ చేస్తారు, ఏడిపించుకుని ఉంటే చాలు. ఏ బంగారు తండ్రి కదమ్మా, బంగారు తండ్రి మనకు మనమే సర్టిఫికెట్. ఏ సో అలా నువ్వు తప్పుకో అమ్మ నేను చిలుకుతాను అన్నాడు కృష్ణుడు. మా నాయన అని తప్పుకుంది. చిట్టి చిట్టి చేతులు, ఎంత చేతులు, అది పెద్ద కవ్వం. ఎలా చిలుకుతారమ్మా? ఎలాగైనా ఇలా ఇలా చిలుకుతున్నారు. ఇలా చిలుకుతూ ఉంటే పైలోకాల్లో వాళ్ళందరూ కంగారు పడ్డారట. ఎందుకు అంటే ఈయన ఇలా చిలుకడం ప్రారంభించగానే ఫస్ట్ అది జడిసిపోయింది ఎవరంటే ఈ వాసుకి.
వాసుకి ఎందుకు అదిరిపోయాడంటే, వాసుకి ఎందుకు అదిరిపోయాడు చెప్పండి? అప్పట్లో ఒకసారి పాల సముద్రం చిలికారు. ఆ చిలికినప్పుడు ఆ తాడు ఏ తాళ్ళు పెట్టారు, అవి అవ్వలేదు. వాసుకిని పిలిచారు. ఈ వాసుకి అనుకున్నాడు, ఈయన రెండు తిప్పులు తిప్పుతాడు దీంతో, ఎలాగా ఎక్స్పీరియన్స్ లేని తాడు పనికిరాదు, అది పడేసి ఒరే ఎక్స్పర్ట్ తాడు దాన్ని పిలవండరా అంటారు. అప్పుడు పుల్లే ఇంకా సెట్ అవ్వలేదు, ఈయన మళ్ళీ పిలుస్తాడు, ఏం చేస్తాంరా దేవుడా అనుకుని ఏమీ చేయలేక అలా దిగాలైపోయాడంట. శివుడు అప్పుడే షికారుకు వచ్చాడు. ఈవినింగ్ అయింది, అలా యమునా నది మీదుగా వెళ్దాం చూద్దాం, అప్పటికి ఇంకా ఈ పొల్యూషన్ అది రాలేదు. ఆ సాయంత్రం ఈవినింగ్ వ్యాహాలి అంటారు కదా, సైట్ సీయింగ్కి వచ్చారు. ఎవరితో? పార్వతీదేవితో. అలా నాలుగు అడుగులు వేసారు లేదో వెంటనే పార్వతి టూర్ క్యాన్సిల్, మనం వెళ్ళిపోదాం అన్న. అదేంటి సార్, అసలు నేను మేకప్ అయినంతసేపు పట్టలేదు, మీరు అప్పుడే ప్యాకప్ చేసి చెప్పారు. నువ్వు తిప్పరా, మేకప్ అయినంతసేపు లేదు, ప్యాకప్ చెప్పేస్తే అలాగా, మేకప్ చేయక్కర్లేదా అని చెప్పేసి పార్వతీదేవి ఏమైందంటే, ఏం కాదు నువ్వు నడు నేను చెప్తాను అన్నారు. ఎందుకని శివుడు ప్యాకప్ చెప్పేశాడంటే, ఈయన చిలుకుతాడు, చిలకగానే ఫస్ట్ ఏమొస్తుందండి? అప్పట్లో ఏమొచ్చింది? అలా అలా వచ్చింది. ఇప్పుడు కూడా ఏదో ఒకటి వస్తుంది, వస్తే ఇదిగో మన ఎక్స్పర్ట్ ఆయన ఉన్నాడు, ఈ ప్యాకెట్ అక్కడ పంపించండి అంటాడు. అసలు అప్పుడు గొంతోటి నల్లగయింది, ఇప్పుడు ఏదో పోతుంది, మొత్తం బాడీ నల్లగైపోద్ది ఏమో, ఈయన కాదనలేము. మళ్ళీ పోతన గారు పద్యాలు రాస్తాడు వీటి మీద, మింగడు వాడు విముండని మింగెడిది గరళమని మేలని ప్రజలకున్ మింగమనెను సర్వమంగళ మంగళ సూత్రమునెంత మది నమ్మినదో, వదిలే ప్యాకప్ అన్నాడు. సరే కాసేపటికి ఆయన వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత సానందం సురగణ అంటే దేవతలు డ్యాన్స్ చేస్తున్నారట. ఎందుకు డ్యాన్స్ చేస్తున్నారు? స్వామివారు చిలుకుతున్నారంటే ఇంతకుముందు మన కోసమే, ఇప్పుడు కూడా మన కోసమే చిలుకుతారు. కొత్తదేదో పొటెన్సీతో హై పొటెన్సీ పవర్ఫుల్ మెడిసిన్ ఏదో వస్తుంది మన కోసం, కాకపోతే ఆయన ఇంక దేనికోసం అని వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు. ఫ్యాన్స్ కదూ, ఫ్యాన్స్ అంటే ఫోన్స్, తర్వాత డ్యాన్స్, తర్వాత తిరిగితే బోన్స్. అర్థమైపోయింది ఈ బాబు, వీడికి కూడా అర్థమైపోయింది. ఇంకేంటి? సరే మొత్తానికి వీళ్ళందరూ ఇలా ఉంటే లక్ష్మీదేవి మాత్రం డల్గా అయిపోయిందంట. సాసూయం కమలాలయ. ఎందుకు డల్లగా అయిపోయిందంట అంటే ఆవిడ అనుకుంటుందంట, ఏమండి ఆయన చెప్పినట్టు నేను వినట్లేదా, టైంకి కాఫీ టీలు అందించట్లేదా, ఎవరైనా వస్తే సరిగా చూసుకోవట్లేదా, నేను ఆయన మాటలు వింటున్నాను, టైంకి ఏదో కాళ్ళు ఒత్తుతున్నాను, ఆయన చెప్పిన పని చేస్తున్నాను కదా, ఇప్పుడు ఈయన వాళ్ళ అమ్మగారు ఏదో పని చేసుకుంటుంటే ఈయనకి ఎందుకండి మధ్యలో నేను చిలుకుతానంటాడు, ఈయన చేసుకొనివ్వచ్చు కదా అని ఆవిడ ఫీల్ అవుతుంది. ఆవిడ బాధ ఏమిటంటే ఈయన ఇలా చిలుకుతాడు, చిలికినప్పుడే కదా ఈవిడ వచ్చింది పలికింది, అలా చిలికినప్పుడే కదండి ఈవిడ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ చిలికితే ఎవరైనా వస్తుందేమో, ఎవరు ఒప్పుకుంటారు? సవత వస్తే తిప్పవయ్యా, నువ్వేం మనిషి కదలడు, ఈ ఆనందాన్ని క్యాప్చర్ చేయవా నువ్వు? ఏ స్త్రీ ఎవరినైనా ఒప్పుకుంటది కానీ సవతిని ఒప్పుకోదు కదా. అలా ఆవిడ పాపం, ఆవిడ ముఖం పర్లే పర్లే, ఆవిడ ముఖం అలా డల్ అయిపోయింది. ఇంతకీ విషయం ఏంటి? అది మళ్ళీ దోమల బ్యాట్, దోమల మందు, దోమల మందు, దోమల మందు, దోమల మందు, దోమల మందు, దోమల మందు, దోమల మందు.
ఒకసారి ఆడపాప
ఆ విధంగా ఇంతమంది ఇన్ని అనుకున్నారు. కానీ వాస్తవానికి కృష్ణుడికి వాళ్ళ అమ్మకి నిజంగానే హెల్ప్ చేయాలనుకున్నాడు. ఎందుకంటే కృష్ణుడు వచ్చిందే కేవలం వాళ్ళ అమ్మని ఆనందపెట్టి ఈ బ్రజభూమిలో ఉన్నటువంటి గోప బాలులందరినీ సంతోషపెట్టడానికి వచ్చాడు. కాబట్టి కృష్ణుడు ఏం చేసినా లోక ఉద్ధరణం, లోక కళ్యాణం. అందుకే భగవంతుడి అవతారాలన్నీ గొప్పవి. రామావతారాన్ని పరిపూర్ణ అవతారం అంటారు, పూర్ణావతారం అంటారు. కృష్ణావతారాన్ని పరిపూర్ణ తమ అవతారం అంటారు. అంటే ఇందులో ఆయన వచ్చిన సారీ సారీ రాకముందే ఆయన వస్తున్న సిమ్టమ్స్, వచ్చే ముందు నేను వస్తున్నాను అని చెప్పి తన యొక్క చతుర్భుజ రూపం చూపి, చతుర్భుజకం బాలకం అంటారు భాగవతంలో. నాలుగు శంకు చక్ర గదా పద్మాలతో కూడిన బాల రూపంలో వచ్చాడు ఆయన. వసుదేవుడు ఆశ్చర్యపోయాడంట, మరి పిల్లవాడికి ఐదు ముఖాలు ఉన్నాయేమిటి అనుకున్నాడంట. ఒక ముఖమేగా ఉండాలి అంటే ఏమిటి? ఈ పిల్లవాడి నాభిలోంచి ఒక కమలం, ఆ కమలంలో బ్రహ్మదేవుడు, బ్రహ్మదేవుడు నాలుగు తలకాయలు, పిల్లవాడి తలకాయ చూస్తే ఐదు కనపట్లే, ఏమిటి పిల్లవాడు ఇలా పుట్టాడా అనుకున్నారట. ఆ తర్వాత ఆయన పెద్దగా రివీల్ అయ్యి, ఎస్ మీరు నా కోసం బోలు తపస్సు చేశారు, నేను మీకోసం ఇలా అవతరిస్తాను అని చెప్పారు. అంటే పుట్టక ముందే తానెవరో చెప్పిన వాడు భగవంతుడైన కృష్ణుడు. పుట్టిన తర్వాత విత్ ఇన్ వన్ మంత్ పూతనొచ్చింది, వేసేసాడు. శకటాసుడు వేసేసాడు, వృత్తాసుడు వేసేసాడు. ఎవడొస్తే అని మడతెట్టేయడమే, వెయిటింగ్ లేదు, ఫైటింగే. అర్థమైందా? కృష్ణుడు అలా బాల్యం నుంచి తన యొక్క సుప్రమసీ ఆఫ్ గాడ్ చూపించాడు. రామచంద్రమూర్తి అలా కాదు. మీరెవరేంటంటే I'm son of Dasharatha and brother of Lakshmana, Bharata, Shatrughna and father of Lavakusa, husband of Sita, King of Yashoda, sorry Ayodhya. ఇలా ఇలా అంటే మనం ఇక్కడ యశోద మూడ్లో ఉన్నాక అయోధ్య రాదు, యశోద వస్తుంది. ఆ విధంగా రామచంద్రమూర్తి ఒక మానవ అవతారంలో వచ్చారు. కానీ కృష్ణ భగవానుడు అలా కాదు, complete supreme personality of the Godhead మొత్తం అంతా ఇక్కడ దిగి ఆయన సుప్రమసిని చూపించారు. అలా ఆయన ఇక్కడి నుంచి అంటే మధుర నుంచి సారీ బృందావనం నుంచి మధురకి వెళ్ళేటప్పుడు అక్రూరుడు అనే ఆయన్ని పంపించారు. ఎవరు? కంసుడు, తీసుకురమ్మని చెప్పి. అలా పంపిస్తే అక్రూరుడితో పాటు వెళ్తూ దారిలో ఆపి యమునలో స్నానం చేస్తాను, నాకు సంధ్య అయింది. సంధ్య అంటే తెలుసా?
సాయంకాలం.
గాయత్రి చెయ్యాలి. ఆ సమయానికి సంధ్య గాయత్రి మంత్రాన్ని జపం చేస్తారు. ఇప్పుడు చూడండి, సూర్యుడు వెళ్ళిపోతాడు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత, five thirty to six thirty, దాన్ని సాయం సంధ్య అంటాం. Morning five thirty to six thirty ప్రభాత సంధ్య, ఉదయ సంధ్య. మధ్యాహ్నం పన్నెండు నుంచి పన్నెండున్నర మధ్యాహ్న సంధ్య. ఆ సంధ్య టైంలో ఆ గాయత్రి మంత్రాన్ని చెయ్యాలి. దాన్ని సంధ్య వార్చడం అంటారు. మనకు అన్నం వార్చడమే రాదు, ఇంక సంధ్య వార్చేది ఎక్కడ, అవునా కదా? సరే, మొత్తానికి ఆయన సంధ్య వార్చడానికి దిగారు. దిగి కృష్ణ బలరాములు ఇద్దరు ఆ రథంలో కూర్చుంటే ఆయన యమునలో ములిగారు. ములగ్గానే ఆదిశేషుడి మీద పడుకున్నటువంటి కృష్ణుడు కనబడ్డాడు. ఎక్కడున్నాడు కృష్ణుడు? మామూలుగా ఇందాక రథంలో ఉన్నాడు, ఇక్కడ కనబడుతున్నాడు ఏంటి అని పైకి లేచి చూశాడు, అక్కడే ఉన్నాడు. మళ్ళీ మునిగాడు లోపల. మునిగితే లోపల, తేలితే పైన, మునిగితే లోపల, తేలితే పైన, లోపల బయట. అలా కనబడేసరికి ఆయనకు అర్థమైపోయింది, అక్కడ ఉన్నవాడే ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నవాడే అక్కడ ఉన్నాడు, అక్కడ ఇక్కడ ఉన్నవాడే అంతటా ఉన్నాడు.
పది నిమిషాలు చేస్తా.
అలా మనం గ్రహించగలిగితే మన జీవితం కూడా ధన్యమవుతుంది. అందువల్ల భగవంతుణ్ణి యశోద దర్శించినట్లు, అక్రూరుడు దర్శించినట్టు, ప్రహ్లాదుడు దర్శించినట్టు బ్రహ్మాండం అంతా మనం దర్శించాలి. అలా దర్శించే స్థితి మనకు వస్తే బ్రహ్మానందం పరమానందం మనకి లభ్యమవుతుంది. దేవకీ పరమానందం.
కృష్ణం వందే జగద్గురుం.
ఈ ఒక్క ముక్క చెప్పండి. వసుదేవ సుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురు.
అతసి పుష్ప సంకాశం
అతసి పుష్పసంకాశం
హారనూపుర శోభితం కంకణకేయూరం
రత్నకంకణకేయూరం
కృష్ణం వందే జగద్గురుం,
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
శ్రీకృష్ణ పరమాత్మకి, యశోదామాయికి, నంద మహారాజుకి. ఇంకా చాలా చెప్పాలని ఉంది కానీ మనం చాలా వెళ్ళాలి. ఒక చిన్న లీల చెప్పాను, ప్రభు ఏదో చెప్తున్నారు ఇన్స్ట్రక్షన్, అది కూడా చెప్పుకుందాం, అప్పుడు చెప్పుకుందాం, రేపు చెప్పుకుందాం. ఎందుకంటే రేపు చాలా నడవాలి, మధ్య మధ్యలో మనకి అలసట, మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ కూడా వస్తాయి కాబట్టి రేపు ఇరవై ఒక్క కిలోమీటర్లు నడవాలి. వద్దు భయపెట్టక, ఇక్కీస్ నో కష్టాలు, ఓకేనా? మనం లక్కీసు, తిరిగేది ఇక్కీసు నానా. అందుకని యమున దగ్గర కూర్చుని నిజమైనటువంటి కార్తీక మాస వనభోజనం చేసాం. అదే ఆంధ్ర తెలంగాణలో ఓన్లీ కుల భోజనాలే, వనభోజనాలు ఉండవు. అందుకని చక్కగా మనం దామోదర మాసంలో దామోదర ప్రభువుతో ద్వాదశి నాడు ఆ బ్రహ్మాండ ఘాట్లో బ్రహ్మాండమైన ప్రసాదాన్ని బ్రహ్మాండమైన అనంతపురం హైదరాబాద్ భక్తులతో తీసుకున్నామంటే మనమే భాగ్యవంతులం. ఈ భాగ్యాన్ని క్యారీ చేసి వచ్చే సంవత్సరం కూడా ఈ భాగ్యం మనం కలగాలని, ఇక్కడి నుంచి శరీరం వదిలే వరకు ఈ బ్రహ్మాండంలో మనం ఉన్నంత వరకు బ్రహ్మాండ ఘాటిని దర్శిస్తూ స్పర్శిస్తూ స్మరిస్తూ ఉండాలని కోరుకుంటూ బోలో శ్రీకృష్ణ పరమాత్మకి, యమునా మాయికి, నంద బాబాకి, యశోదామయ్యాకి, శ్రీల ప్రభుపాదకి, నితాయ్ గౌర ప్రేమానందే శ్రీల ప్రభుపాదకి. మరి వెళ్ళి దర్శనం చేసుకుని అయిపోయింది. చలో చలో చలో.